అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. సుప్రీం కోర్టు తీర్పు, పెన్షనర్స్కి శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి సుప్రీం కోర్టు ఒక సంచలన తీర్పు వెలువరించడం అయితే జరిగింది. ఇక్కడ మెయిన్ టైటిల్ చూస్తున్నాం, పెన్షన్కి సంబంధించి కీలక తీర్పు అని చెప్పి. సో ముఖ్యంగా 65 నుంచి 70 సంవత్సరాలు పైబడిన పెన్షనర్స్కి సంబంధించి సుప్రీం కోర్టు కీలక ఆర్డర్స్ అయితే రిలీజ్ చేసింది. ఇక్కడ చూస్తున్నాం, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్పై కీలక తీర్పు అని చెప్పి. సో ముఖ్యంగా 65 or 70 years as per the extant orders of మనకి ఈ యొక్క పెన్షనర్స్కి సంబంధించి రావడమే జరిగింది. Additional quantum of family pension on completion of age of and at the rates specified. ముఖ్యంగా 25% మనకి అదనంగా ఈ యొక్క పెన్షన్కి సంబంధించి కీలక ఆదేశాలు ఇస్తూ కీలక తీర్పు అయితే పెన్షనర్స్కి అందించడమే జరిగింది సుప్రీం కోర్టు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ముఖ్యంగా దీనికి సంబంధించి టేబుల్ను కూడా మనకి విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి హైకోర్టులలో చాలా వరకు కేసులు అయితే పెండింగ్లో అయితే పడిపోతూ ఉన్నాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఫైళ్ళు పేరుకుపోకుండా నిరోధించే స్వయంచాలిత వ్యవస్థ ఏర్పాటు కావాల్సిన అవసరం ఉందని చెప్పి జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ సింగ్ ధర్మాసనం అభిప్రాయపడింది. ముఖ్యంగా మనకి సకాలంలో మనకి తీర్పులు ఇచ్చి ముఖ్యంగా పెన్షనర్స్కి అన్ని సేవలు అందించాలి అని చెప్పి మనకి కీలక తీర్పు అయితే చూస్తున్నాం. ఇది అందరికీ శుభవార్త పెన్షనర్స్కి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.